బూత్ యొక్క ఎంట్రన్స్ లో మీకు కనపడుతుంది. సందర్శించిన ఇంటిని
చేజర్లకి రావడానికి కారణం సుపరిపాలన తొలి అడుగు అనేటువంటి ఒక కార్యక్రమంలో ఈ ప్రభుత్వం వచ్చి గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత భారత ప్రధానిగా శ్రీ నరేంద్ర మోడీ గారు వారు ఈ దేశ ప్రధానిగా వచ్చిన తర్వాత తొలి సంవత్సరం పూర్తయింది. ప్రభుత్వాలు ఎప్పుడూ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఐదు సంవత్సరాల కాలం ఎవరు ఏమి చేశాము, తిరిగి మనం ప్రజల యొక్క మన్ననలు పొందాలన్నా విశ్వాసం పొందాలన్నా ఏ రకంగా మనం ఏం చేస్తూ ఉన్నాం అనేటువంటి విషయంలో ఇవాళ ఒక కొత్త ఒరవడి ప్రారంభించింది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ ఆంధ్రప్రదేశ్లో. ఈ విషయంలో చాలా స్పష్టంగా చెప్పాలి, సంవత్సర క్రితంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి అనేది చివరిలో చెప్తాను. ఎన్నికల సమ సందర్భంలో పోయిన ఇదే మార్చి ఏప్రిల్ మాసాల్లో ఎన్నికలు జరిగితే ఆ ఎన్నికల సందర్భంలో సూపర్ సిక్స్ అనేటువంటి ఒక ఎన్నికల ప్రణాళికని ప్రజలకు చెప్పి మా మీద విశ్వాసం ఉంచండి, కూటమి నాయకత్వాన్ని గెలిపించండి అని చెప్పి ఇల్లు తిరిగాం, ప్రతి గ్రామం తిరిగాం, ప్రతి వార్డు తిరిగాం, ప్రతి ఒక్కరిని కలుసుకునే ప్రయత్నం చేశాం. ఆ సందర్భంలో కూటమి పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు సూపర్ సిక్స్ ప్రణాళికని ప్రతి ఇంటికి ఇచ్చి మాకు అవకాశం ఇవ్వండి, మేము అవి అమలు చేసి చూపిస్తామని చెప్పి ఆనాడు వాగ్దానం చేసి నాయకత్వానికి బదులుగా ప్రతి ఇంటికి వెళ్ళి కలవడం జరిగింది. వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకొని ప్రజలు కూడా విశ్వాసం ఉంచారు. గడిచిన ఐదు సంవత్సరాల పరిపాలన బాధాకరం, దురదృష్టకరం అని చెప్పి ఒక విరక్తి భావంతో ఉన్నటువంటి ప్రజానీకానికి కూటమి నాయకత్వం ఒక వెలుగు దివ్యలాగా కనపడింది. మేము మీకు తోడుగా ఉంటామని చెప్పి ఎన్నికలు జరిగినప్పుడు ప్రతి కుటుంబం కూడా ఈ కూటమి నాయకత్వానికి తోడుగా నిలబడింది. అందుకనే పోలైనటువంటి ఓట్ల శాతంలో తొంభై నాలుగు శాతం కూటమి నాయకత్వానికి ఓటు వేసి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినప్పుడంతా దీన్ని కూడా మనం కలిపి ఇవ్వడం జరుగుతుంది. దీనికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయి. మొదటి విడత ఈ మాసంలో ప్రారంభమవుతుంది. రైతుల యొక్క ఇప్పటికే వాళ్ళ వివరాలన్నీ సేకరించారు. దాదాపుగా రాష్ట్రంలో లక్షలాది మంది రైతులకి రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం మొదటి విడతగా ఇస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు కలిపి ఆరు వేల రూపాయలు ఇస్తుంది. అదేవిధంగా రెండో విడత ఒక ఆరు వేలు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం.